విమాన ప్రమాదాలు జరిగిన ప్రతిసారి వినిపించే పేరు బ్లాక్ బాక్స్. ప్రమాద స్థలంలో మొట్టమొదట వెదికేది కూడా దీనికోసమే. విమానం ఇంజిన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆఫ్ అయ్యే వరకు పైలట్ల సంభాషణ సహా విహంగానికి సంబంధించి ప్రతి విషయాన్ని రికార్డు చేసేదే ఈ బ్లాక్ బాక్స్. విమాన ప్రమాదాల దర్యాప్తులో అత్యంత కీలకమైన పరికరం ఇది. దీనిలో రికార్డైన సమాచారం ఆధారంగానే ప్రమాదం ఎలా జరిగిందని తేలుస్తారు. ప్రపంచంలో ఇప్పటివరకు చాలా విమాన ప్రమాదాలు జరిగాయి. బ్లాక్ బాక్స్ సమాచారాన్ని విశ్లేషించి ప్రమాదం ఎలా జరిగిందని నిర్ధారించారు కూడా. మరి ప్రతిసారి ప్రమాద కారణాలను తెలుసుకోవడం వరకే పరిమితం అవుతున్నారా? దీనిలో గుర్తించిన లోపాల ఆధారంగా తప్పులను సరిచేసుకుంటున్నారా? సరిచేసుకుంటే పదే పదే ఎందుకు విమాన ప్రమాదాలు? అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది.
ప్రస్తుతం నడుస్తున్నది సాంకేతిక యుగం. ప్రతి పనిని సులభతరం చేస్తున్న ఏఐ యుగం కూడా. అసాధ్యం అనిపించకుండా ఎంతటి క్లిష్ట సమస్యకైనా పరిష్కారం లభిస్తున్న రోజులివి. అయితే ఇంతటి ఆధునిక సాంకేతిక యుగంలో ఒక సమస్యకు మాత్రం పరిష్కారమే దొరకడం లేదు. అదే విమాన ప్రమాదాలు ఆపలేకపోవడం. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు కోట్లాది మంది ప్రయాణాలు సాగించే విమానాలు తరచూ మృత్యు విహంగాలుగా మారుతున్నాయి. ఎక్కడో చోట వందలాది మంది ప్రాణాలు బలి తీసుకుంటున్నాయి. గుజరాత్ అహ్మదాబాద్ లో గురువారం ప్రమాదం జరిగి 241 మంది ప్రయాణికులు, సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. భారత్ సహా యావత్ ప్రపంచాన్ని ఈ సంఘటన దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఈ ప్రమాదానికి కారణాలు ఏంటన్నది ఇంకా తెలియరాలేదు. దర్యాప్తు బృందాలు ఘటనా స్థలిలో ఆరా తీస్తున్నా ఖచ్చితమైన కారణాలు తెలియాలంటే విమానంలోని బ్లాక్ బాక్స్ కీలకం. అందులో రికార్డైన సమాచారాన్ని డీకోడ్ చేస్తేనే ప్రమాద కారణాలు తెలిసేది. అందుకే దీని పేరు ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తోంది. అదే సమయంలో గతంలో జరిగిన విమాన ప్రమాదాల్లో బ్లాక్ బాక్సుల నుంచి సేకరించిన సమాచారంలో బయటపడ్డ లోపాలు మళ్లీ తలెత్తకుండా చేసి విమాన ప్రమాదాలను ఎందుకు ఆపలేకపోతున్నారు అనే చర్చ కూడా నడుస్తోంది. బ్లాక్ బాక్స్ అంటే విమానం ఇంజిన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆఫ్ అయిన తర్వాత 5 నిమిషాల వరకు ఏం జరిగింది అని సమస్తం రికార్డ్ చేసే పరికరం. విమానం ఏ సమయంలో ఎంత ఎత్తులో ఎంత వేగంతో ప్రయాణించింది, ఇంజిన్ ఎంత బలంగా పనిచేసింది, పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తో మాట్లాడిన మాటలు సహా ప్రతిదీ బ్లాక్ బాక్స్ రికార్డ్ చేస్తుంది. రేడియో ట్రాన్స్మిషన్లు, హెచ్చరికలు, మెకానికల్ శబ్దాలను ఈ పరికరం నిక్షిప్తం చేస్తుంది. విమానం పనితీరు, పైలట్ గేరు ఎప్పుడు వేశారు, గేరు వేయడంలో ఏమైనా జాప్యం జరిగిందా అనే విషయాలు కూడా బ్లాక్ బాక్స్ ద్వారా తెలుస్తాయి. అందుకే ప్రమాదం జరిగినప్పుడు దర్యాప్తు అధికారులు దీనినే ప్రామాణికంగా తీసుకుంటారు. ప్రమాద సమయాల్లో ప్రాథమిక వివరాలు తెలుసుకున్న సమగ్ర దర్యాప్తునకు మాత్రం బ్లాక్ బాక్స్ ఆధారం. ప్రమాదం జరగడానికి అరగంట ముందు ఏం జరిగింది అనేది కీలకం. ప్రమాదం జరిగే సమయంలో పైలట్ ఏటీసీకి ఏమైనా తెలిపారా, ప్రయాణికులు ఏం మాట్లాడుకున్నారు అనే విషయాలు రికార్డ్ అవుతాయి. ఇది 13 గంటల పాటు విమానంలోని డేటాను రికార్డ్ చేస్తుంది.
You have a clear indication of what is happening, and it is interlaid with all the technical parameters of the DFDR.
DFDR ఒక ఆల్మోస్ట్ 100+ పారామీటర్స్ రికార్డ్ చేస్తుంది. ప్రతి సింగిల్ ఎయిర్క్రాఫ్ట్లో కదిలే ప్రతి ఇంపార్టెంట్ కంట్రోల్ సర్ఫేస్ కానీ, ప్రతి ఇంజిన్ పారామీటర్ కానీ, ప్రతి ఫ్యూల్ ఇండక్షన్ కానీ, లేకపోతే ఏవియానిక్స్ కానీ, పైలట్ ఇచ్చిన కమాండ్స్ కానీ ప్రతి ఒక్కటి రికార్డ్ అయి ఉంటాయండి. అందుకనే అది అనాలిసిస్కి ఒకవేళ in case of it is a excellent tool for accident or incident analysis.
Black box లో రెండు కీలక పరికరాలుంటాయి. ఒకటి ఫ్లైట్ డేటా రికార్డర్, రెండవది cockpit voice recorder. Flight data recorder లో విమానానికి సంబంధించిన పూర్తి వివరాలు నమోదవుతాయి. విమానం ఎంత ఎత్తులో ప్రయాణిస్తుంది, ఎంత ఇంధనం ఉంది, ఇంజన్లకు సంబంధించిన విషయాలు, పారామీటర్ల సమాచారం, విమాన కదలికలను బ్లాక్ బాక్స్ ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తుంది. దీన్ని ఆస్ట్రేలియాకు చెందిన శాస్త్రవేత్త డేవిడ్ వారెన్ 1960లో తయారు చేశారు. దీని పేరు బ్లాక్ బాక్స్ అయినా ముదురు నారింజ రంగులో ఉంటుంది. ప్రమాదం జరిగినప్పుడు సులభంగా గుర్తించడానికి ఆ రంగుని ఎంపిక చేశారు. దీనిలో రికార్డింగ్ టేపులు కాలిపోకుండా ఉండేందుకు బాక్స్ కవర్ చాలా బలంగా ఉంటుంది. ఇది 1000 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద కూడా గంటసేపు సురక్షితంగా ఉంటుంది. విమానం సముద్రంలో కూలినా దాన్ని గుర్తించడానికి బ్లాక్ బాక్స్ సిగ్నల్స్ అందిస్తూ ఉంటుంది. టెస్టింగ్ దశలోనే దీన్ని గంటకు 750 కిలోమీటర్ల వేగంతో కాంక్రీట్ గోడకు ఢీకొట్టిస్తారు. 2.5 టన్నుల బరువును 5 నిమిషాల పాటు బ్లాక్ బాక్స్ మీద ఉంచుతారు. 1960లో మొదటిసారి ఆస్ట్రేలియాలో ఓ విమానానికి మొట్టమొదటిసారిగా ఈ బ్లాక్ బాక్స్ బిగించారు. భారత్లో 2005లో విమానాల్లో దీన్ని తప్పనిసరి చేశారు. విమాన ప్రమాదాల్లో వెనక భాగం ఎక్కువగా ధ్వంసం కాదు కాబట్టి దాన్ని అక్కడ అమరుస్తారు.
Black box actually orange కలర్లో ఉంటుందండి. It is a very old this thing where black box అనేది it has stood the time of time. ఈ రోజుల్లో ఉండేది డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ అంటారు. ఈ డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ అనేది sometimes it is combined with a cockpit voice recorder also. Though it is called a cockpit voice recorder, ఇది actually it will record voices of the air crew, that is pilot, second in command, as well as certain key points in the cockpit and also external information. External నుంచి వచ్చే ప్రతి కమ్యూనికేషన్ కూడా రికార్డ్ చేస్తుంది. Different channels, different frequencies, different అన్నీ కూడా ఒక టైం బెడ్లో నీట్గా ఎండోర్స్ అయి ఉంటాయి అన్నమాట. So from the first minute of the aircraft power on అయిన దగ్గర నుంచి పవర్ ఆఫ్ అయ్యాక ఇంకో 5 మినిట్స్ దాకా కూడా అది కంటిన్యూస్లీ రికార్డ్ చేస్తూనే ఉంటుంది.
ప్రపంచంలో ఇప్పటి వరకు అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. ఆయా విమానాల బ్లాక్ బాక్సుల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా చేసుకుని ప్రమాదాలు ఎలా జరిగాయని నిర్ధారించారు కూడా. ఇంతవరకు బాగానే ఉన్నా ఆ సమాచారం నుంచి తదుపరి ప్రమాదాలు జరగకుండా ఏం నేర్చుకుంటున్నారు అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. విమానంలో తలెత్తే లోపాలు సహా సమస్త సమాచారాన్ని రికార్డ్ చేసే బ్లాక్ బాక్సులు ఏం పాఠాలు నేర్పడం లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బ్లాక్ బాక్సుల్లో ఎలాంటి లోపాలను గుర్తిస్తున్నారు? అవి ఎందుకు తలెత్తుతున్నాయి? ఒకే సమస్య వస్తుందా లేక భిన్నమైనవి తలెత్తుతున్నాయా? వాటిని సరిచేసుకుంటున్నారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. బ్లాక్ బాక్సులు అవి పనిచేసే తీరు గురించి గొప్పగా చెప్పుకుంటున్నా అవిచ్చే సమాచారం ఆధారంగా ప్రమాద నివారణ చర్యలు ఎందుకు చేపట్టడం లేదు అనే వాదన కూడా నడుస్తోంది. బ్లాక్ బాక్స్ లో తలెత్తే లోపాలను గుర్తించి అవి భవిష్యత్తులో మళ్లీ రాకుండా చేస్తే విమాన ప్రమాదాలను చాలా వరకు నివారించవచ్చని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతమంతా సాంకేతికమయంగా మారింది. కృత్రిమ మేధ వచ్చిన తర్వాత మనుషుల జీవితాలు సులభతరంగా మారాయి. క్లిష్టతరం అనుకున్న అనేక సమస్యలకు ఏఐ పరిష్కారం చూపుతోంది. మరి ఇంతటి ఆధునిక యుగంలోనూ విమాన ప్రమాదాలు జరగడం, వందల సంఖ్యలో ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగించే అంశమే. ఈ నేపథ్యంలో బ్లాక్ బాక్స్ సమాచారం ఆధారంగా తప్పులను సరిదిద్దుకోవడంతో పాటు అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతికతను వినియోగించుకుంటే విమాన ప్రమాదాల నివారణకు ఆస్కారం ఉంటుందని నిపుణుల అభిప్రాయం. కొత్త కొత్త ఆవిష్కరణలు ప్రాణం పోసుకుంటోన్న ప్రస్తుత కాలంలో విమాన ప్రమాదాల నివారణ కూడా ఆధునిక సాంకేతికతను రూపొందించాలనే వాదనలు వినిపిస్తున్నాయి. అటు అహ్మదాబాద్ ప్రమాదంలో విమానంలో బ్లాక్ బాక్స్ 27 గంటల తర్వాత లభ్యమైంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం నేపథ్యంలో చర్చనీయాంశంగా మారిన మరో పేరు బోయింగ్. ప్రమాదానికి గురైన విమానం బోయింగ్ సంస్థకు చెందిన 787 డ్రీమ్ లైనర్ రకానికి చెందింది. ప్రపంచంలోని వివిధ సంస్థల విమానాలతో పోల్చినప్పుడు బోయింగ్ విమానాలు అనేక విషయాల్లో అత్యుత్తమమైనవి అనే పేరు ఉంది. అయితే ఆ సంస్థ డ్రీమ్ లైనర్ విమానాల్లో ఇప్పటికే పలుమార్లు సమస్యలు తలెత్తినా 787 శ్రేణి విమానం కూలడం ఇదే మొదటిసారి. అహ్మదాబాద్ ప్రమాదం నేపథ్యంలో ఇవి ఏ మేరకు సురక్షితమైనవి అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎయిర్ ఇండియా 34 డ్రీమ్ లైనర్ల ద్వారా ప్రయాణికులకు సేవలు అందిస్తోంది. వాస్తవానికి బోయింగ్ సంస్థ తయారు చేసిన 737 MAX 8 శ్రేణికి చెందిన రెండు విమానాలు 2018లో ప్రమాదానికి గురై 300 మందికి పైగా మరణించారు. ఈ ఘటనలతో అమెరికా సహా పలు దేశాలు 737 MAX 8 విమానాల నిలిపివేతకు ఆదేశించాయి. తమ విమానాలపై ఆంక్షల ఎత్తివేత కోసం బోయింగ్ అక్రమాలకు పాల్పడిందని అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ అభియోగాలు మోపడంతో సంస్థ $250 మిలియన్ చెల్లించి ఆ వివాదాన్ని పరిష్కరించుకుంది. బోయింగ్ విమానాల్లో లోపాలు, ఆ సంస్థపై ఆరోపణలు కొత్తేమీ కాదు. 2013లో పలు డ్రీమ్ లైనర్ విమానాల్లో లిథియం బ్యాటరీ కాలిపోవడంతో ఆ శ్రేణికి చెందిన అన్ని విమానాలను నిలిపివేశారు. ఈ సమస్య త్వరగానే పరిష్కారమైనా అప్పుడే బోయింగ్ విమానాల భద్రతపై ప్రశ్నలు తలెత్తాయి. 2016లో మరో డ్రీమ్ లైనర్ అర్ధరాత్రి ప్రయాణిస్తుండగా పొగలు రావడంతో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. 2017లో కొందరు ప్రజావేగులు డ్రీమ్ లైనర్లలోని క్యాబిన్ ఆక్సిజన్ వ్యవస్థ పరీక్షల్లో తరచూ విఫలమవుతోందనే విషయం బయటపెట్టారు. బోయింగ్ త్వరితగతిన తయారీ, ఖర్చులు తగ్గించుకోవడంపై దృష్టి పెట్టి భద్రతా, నాణ్యతను పక్కన పెట్టిందని తెలిపారు. బోయింగ్ కు చెందిన మాజీ క్వాలిటీ మేనేజర్ జాన్ బార్నెట్ ఆ సంస్థ విమానాలకు సంబంధించి అనేక భద్రతా లోపాలు బయటపెట్టారు. ఆ తర్వాత అసాధారణ రీతిలో మరణించారు. ఈ పరిణామాల నేపథ్యంలో బోయింగ్ విమానాలు ఎంతవరకు సురక్షితం అనే సందేహాలొస్తున్నాయి. అహ్మదాబాద్ ప్రమాదం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా బోయింగ్ డ్రీమ్ లైనర్ 787 విమానాలు నిలిపివేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. విమాన ప్రమాదాలు జరిగిన ప్రతిసారి కొన్ని రోజులు వాటి గురించి మాట్లాడుకోవడం, ఆ తర్వాత మర్చిపోవడం పరిపాటిగా మారింది. 241 మందిని బలిగొన్న అహ్మదాబాద్ విమాన ప్రమాదం నుంచైనా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విమానాలు ఎంత మేరకు సురక్షితమని సమీక్షించుకోవడంతో పాటు పాత తప్పులు మళ్లీ జరగకుండా చూడడం, కొత్త తప్పులు దొర్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం అత్యావశ్యకం. అలా జరిగితేనే విమాన ప్రమాదాలకు అడ్డుకట్ట పడేది.